ఇక పార్వతి చాలా డల్లుగా బాధపడుతూ గుళ్ళో నుంచి వెళ్ళబోతూ ఉండగా అంతలో రాజేంద్ర ప్రసాద్ ఇప్పటికైనా ప్రణతిని తనకు నచ్చిన భరత్కిచ్చి పెళ్లి చేయటం మంచిదని నా అభిప్రాయం అని అంటూ ఉండగా వెంటనే అవని కూడా అవునత్తయ్య, ప్రణతిని తనకు నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేయకపోతే తను ఎంత బాధపడుతుందో ఆలోచించండి అని చెప్తూ ఉండగా అంతలో అక్షయ్ నువ్వు మా అమ్మ మనసుని మార్చాల్సిన అవసరం లేదు అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక పార్వతి మాత్రం పంతులు గారు ప్రణతికి భరత్కి పెళ్లి చేయండి అని చెప్తూ ఉండగా అమ్మా అని అక్షయ్ పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో పార్వతి ఎవరు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళిద్దరికి పెళ్లి జరిపించమని చెప్తూ ఉంటుంది. దాంతో పల్లవి, శ్రేయ, అక్షయ్ ముగ్గురు షాక్ అయిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ప్రణతిని భరత్ని పీటల మీద కూర్చోబెట్టి పెళ్లి జరిపిస్తూ ఉంటారు. అవని ప్రణతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భరత్ ప్రణతి మెడలో తాళి కట్టగానే అందరూ కలిసి అక్షింతలు వేస్తూ సంతోషపడుతూ ఉంటారు.